అందరికీ నమస్కారం. మార్గశిర మాసం లక్ష్మీ గురువారాలు లక్ష్మీదేవిని ఆరాధన చేయడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీ కటాక్షం కలిగితే లక్ష్మీదేవిని వెళ్ళమని చెప్పినా వెళ్ళదు, డబ్బు ప్రవాహంలా ప్రవేశిస్తుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలు ఒక్కరోజైనా అమ్మవారిని ఆరాధన చేసుకోవాలండి. ఒక్క గురువారమైనా సరే లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధన చేయాలి. ఇక మిగిలింది చివరి లక్ష్మీ గురువారం ఒకటే. కాబట్టి లక్ష్మీ గురువారం వ్రతం చేసుకునేవారు కలశం పెట్టుకునే విధానం ఈ మినీ వ్లాగ్లో చూపిస్తానండి. ఈ విధంగా ఒక పీట పైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కలశం పెట్టే వాళ్ళైతే ఈ విధంగా బియ్యం కుప్పలాగా పోసి దానిపైన తమలపాకు ఉంచి ఆ తమలపాకు పైన రాగి చెంబు ఈ విధంగా పెట్టి అందులో నీళ్లు పోసుకోవాలండి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే రెండు ఇలాచీ లవంగాలు, వాటితో పాటు రూపాయి నాణం, రాగి నాణం, అలాగే బంగారు కాసు కనుక ఉంటే వేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఐదు రకాల పత్రిలు కూడా వేయాలండి. జామ పండు ఆకు, అలాగే దానిమ్మ పండు ఆకు, రావి, జువ్వి, అలాగే ఉసిరి ఆకులు, జమ్మి చెట్టు ఆకులు, బిల్వపత్రి ఆకు, మామిడి ఆకు, ఆ తర్వాత వట్టి వేర్లు కనుక ఉంటే వేసుకోవాలండి. తర్వాత ఐదు తమలపాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయను ఈ విధంగా పెట్టాలి. ఇక్కడ నేను అమ్మవారి ముఖం అయితే పెడుతున్నాను. అలాగే చివరి లక్ష్మీ గురువారం కాబట్టి ఈ విధంగా అమ్మవారికి బ్లౌజ్ పీస్తో చీరనైతే కట్టించానండి. అలాగే ఇక్కడ లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పెట్టి అభిషేకం చేసి పూజనైతే చేసుకుంటున్నానండి. అయితే మార్గశిర లక్ష్మి గురువారం రోజు సకల సంపదలను ప్రసాదించే ఐశ్వర్య దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించుకోవాలండి. దానికోసం ఈ విధంగా ఒక చిన్న పీట ఏర్పాటు చేసుకోండి. ఆ పీటను పసుపుతో అలికి అష్టదళ ముగ్గు పెట్టాలండి. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని నిండుగా పసుపు రుద్ది ఐదు కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత దోసెడు రాళ్ళ ఉప్పు పోసి పసుపుతో షట్కోణ ముగ్గు పెట్టాలండి. ఆ తర్వాత మరో రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి కూడా పసుపు నిండుగా రుద్దాలి. తర్వాత ఐదు ఐదు చొప్పున బొట్టు పెట్టాలండి. అయితే మొదటి మట్టి ప్రమిదలో తెల్ల ఆవాలు కనుక ఉంటే పెట్టండి, లేదా రెండు ఇలాచి రెండు లవంగాలు వేయాలండి. ఆ తర్వాత రెండో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోయాలండి. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీదేవి ముందు దీపారాధన వెలిగించేటప్పుడు ఖచ్చితంగా ఆవు నేతి మాత్రమే వాడాలండి, నూనె పనికిరాదు. కాబట్టి ఈ విధంగా ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలండి. ఈరోజు ఈ దీపాన్ని వెలిగించడం వలన సకల సంపదలు కలుగుతాయి.